senior IPS అధికారి ఏబి వెంకటేశ్వరరావుకు ఇక పోస్టింగ్ దక్కే అవకాశాలు అయితే కనిపించడం లేదు. మే 31వ తేదీన ఆయన పదవీ విరమణ చేస్తూ ఉన్నారు. జూన్ 4న ఎన్నికల ఫలితాలు వస్తాయి. ఆ రోజే AB Venkateswararao అసలు భవితవ్యం ఏంటి అన్నది కూడా తేలే అవకాశం ఉంది. నిఘా పరికరాల వ్యవహారంలో కుంభకోణానికి పాల్పడ్డారు, అవినీతికి పాల్పడ్డారంటూ ఏబి వెంకటేశ్వరరావుపై జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సస్పెన్షన్ వేటు వేసింది చాలా రోజుల క్రితమే, అధికారంలోకి వచ్చిన వెంటనే. అయితే ఈయనపైన సస్పెన్షన్ వేటు వేయడానికి నిఘా పరికరాల వ్యవహారంలో కంటే రాజకీయ కారణాలే బలంగా ఉన్నాయి అన్న అభిప్రాయం కూడా విస్తృతంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసేలాగా పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలను తెలుగుదేశం పార్టీ తీసుకుంది. 23 మంది ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీలోనికి వెళ్ళారు. అయితే ఆ సమయంలో ఇలా ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీలోనికి వెళ్ళడం వెనుక AB Venkateswararao కీలక పాత్ర పోషించారు. ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉంటూ ఎమ్మెల్యేల ఫోన్లను ట్యాప్ చేసి ycp ఎమ్మెల్యేల బలాలు బలహీనతలు తెలుసుకున్నారు. వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి అన్నది తెలుసుకున్నారు. వాటి ఆధారంగానే వాళ్ళందరినీ తెలుగుదేశం పార్టీ వైపు మళ్లించారు. ఇందులో AB Venkateswararao పాత్ర కీలకంగా ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా రోజుల క్రితం నుండి ఆరోపణలు చేస్తూ వచ్చింది. ఆ కారణంగానే తన పార్టీని లేకుండా చేయాలని ప్రయత్నించారు ఒక అధికారి అయి ఉండి. అందుకే జగన్మోహన్ రెడ్డి ఏబి వెంకటేశ్వరరావును గతంలో ఏ అధికారిని ఏ ప్రభుత్వం టార్గెట్ చేయనంత స్థాయిలో జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేశారు అన్న ఒక అభిప్రాయం అయితే బలంగా ఉంది. 2022 జూన్ నెలలో ఒకసారి ఆయన పైన ఏపీ ప్రభుత్వం వేసిన సస్పెన్షన్ని ఎత్తివేస్తూ సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఇచ్చింది. వెంటనే పోస్టింగ్ ఇవ్వాల్సిందిగా కూడా ఆదేశించింది. అయితే 2022 జూన్లో ఆయనకు పోస్టింగ్ ఇచ్చినప్పటికీ కూడా వితిన్ డేస్లోనే ఆ పోస్టింగ్ కూడా ప్రింటింగ్ అండ్ స్టేషనరీ విభాగంలో కమిషనర్గా ఇచ్చారు. అప్రధాన్యత పోస్ట్ అని చెప్తూ ఉంటారు. కనీసం బాధ్యతలు స్వీకరించేందుకు ఆ సమయంలో ఏబి వెంకటేశ్వరరావుకు అక్కడ ఒక ఆఫీస్ కూడా లేదు, గది కూడా లేదు. అయినా సరే ఆ పరిణామాలపై అసంతృప్తి వ్యక్తం చేస్తూనే బాధ్యతలు స్వీకరించారు. కానీ ఆ బాధ్యతలు స్వీకరించిన వితిన్ డేస్లోనే, కొన్ని రోజుల్లోనే రెండోసారి మళ్ళీ అదే అభియోగాల మీద ఏపీ ప్రభుత్వం ఏబి వెంకటేశ్వరరావును సస్పెండ్ చేసింది. అప్పటి నుంచి ఆయన క్యాట్లో పోరాటం చేస్తూ వచ్చారు. కొద్ది రోజుల క్రితం క్యాట్లో ఆయనకు ఊరట లభించింది. ఒకే అభియోగాలపైన రెండుసార్లు సస్పెండ్ చేయడం కుదరదు, సుప్రీంకోర్టు తీర్పుకు విరుద్ధంగా ఈ సస్పెన్షన్లు ఉన్నాయి కాబట్టి వెంటనే సస్పెన్షన్ ఎత్తివేయడంతో పాటు పోస్టింగ్ ఇవ్వండి, జీతభత్యాలు ఇవ్వండి అంటూ క్యాట్ ఆదేశించింది. AB Venkateswararao ఆ ఆర్డర్ కాపీని CS Jawahar reddy కూడా ఇచ్చారు. అయితే ప్రభుత్వం మాత్రం పోస్టింగ్ ఇవ్వలేదు. ఇప్పుడు ఏకంగా హైకోర్టుకు అప్పీల్కి వెళ్ళింది. ఏబి వెంకటేశ్వరరావును ప్రాసిక్యూట్ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కూడా అనుమతించింది. కాబట్టి ఇప్పుడు క్యాట్ ఇచ్చిన తీర్పును పక్కన పెట్టండి, క్యాట్ తీర్పు పైన స్టే ఇవ్వండి అంటూ హైకోర్టులో ఏపీ ప్రభుత్వం అప్పీల్ చేసింది. ఈ నెల 23వ తేదీన ఈ పిటిషన్ విచారణకు వచ్చే అవకాశం ఉంది. పిటిషన్ విచారణకు వచ్చినా కూడా వెంటనే తీర్పు రాకపోవచ్చు. రెండు పక్షాల వాదనలు వినాలి, నోటీసులు ఇవ్వాలి, ఇదంతా ప్రక్రియ కాబట్టి కొద్ది రోజుల పాటు సాగుతుంది. మే 31వ తేదీన ఆయన రిటైర్ అవుతూ ఉన్నారు. 23న విచారణ మొదలైనా కూడా 31 లోపల అంతిమ తీర్పు వస్తుందా అంటే అనుమానమే. ఒకవేళ 2-3 రోజుల ముందు హైకోర్టు ఇచ్చినా కూడా తీర్పు ఆయనకు అనుకూలంగా తీర్పు ఇచ్చినా సరే ప్రభుత్వం అయితే ఏబి వెంకటేశ్వరరావుకు పోస్టింగ్ ఇచ్చే మూడులో అయితే కనిపించడం లేదు. 2-3 రోజుల ముందు తీర్పు వచ్చినా సరే మే 31 వరకు అయితే పోస్టింగ్ ఇవ్వరు, ఏం చేసినా కూడా.
అదే వైఖరితో ఏపీ ప్రభుత్వం ఉన్నట్టుగా ఉంది. అంటే పోస్టింగ్ లేకుండానే AB Venkateswararao రిటైర్ అవుతారు. జూన్ 4న ఎన్నికల ఫలితాలు వస్తాయి, కీలకమైనవి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రిగా గెలిస్తే ఇక AB Venkateswararao కెరీర్ ఇంతటితో ముగుస్తుంది. ఒకవేళ తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి వస్తే మాత్రం రిటైర్ అయినప్పటికీ కూడా ఏబీ వెంకటేశ్వరరావును పరోక్ష పద్ధతిలో మళ్ళీ ప్రభుత్వంలోనికి తీసుకునే అవకాశం అయితే ఉంది. అందులో కూడా పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఆయన సేవల్ని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వాడుకోవచ్చు. గతంలో తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఇలాగే రిటైర్ అయిన తనకు అనుకూలమైన అధికారులను తెచ్చి కీలకమైన బాధ్యతలు అప్పగించారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ అధికారులంతా మళ్ళీ ఇబ్బంది పడుతూ ఉన్నారు, వాళ్ళ మీద కేసులు కూడా నమోదయ్యాయి. అదంతా వేరే వ్యవహారం. ఒకవేళ తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి వస్తే ఏబీ వెంకటేశ్వరరావును కూడా స్పెషల్ డ్యూటీ మీద మళ్ళీ ఏపీ ప్రభుత్వం పోలీస్ శాఖలోనికి తీసుకొని ఆయన కీలకమైన బాధ్యతలు ఇవ్వచ్చు. దాదాపు 4 ఏళ్ల పాటు తనకు పోస్టింగే లేకుండా జగన్మోహన్ రెడ్డి చేసిన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి వస్తే ycp ప్రతిపక్షంలో ఉంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ చేసే ప్రతీకార చర్యల్లో AB Venkateswararao కూడా భాగస్వామ్యం అవుతారా? ఆయన అవుతారో లేదో కానీ ఆయనకైతే తెలుగుదేశం పార్టీ గెలిస్తే మాత్రం కీలక బాధ్యతలు అయితే అప్పగించే అవకాశాలే ఎక్కువ ఉంటున్నాయి. కానీ ఆ విషయాన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడ బయటికి చెప్పలేదు. ఇప్పుడే చెబితే చూసారా, AB Venkateswararao వెనక చంద్రబాబు నాయుడు ఉన్నారు, వీళ్ళంతా ఒకటే కలిసి పనిచేశారు గతంలో అంతా, అందుకే ఇప్పుడు రిటైర్ అయినా సరే మేము పోస్టింగ్ ఇస్తామని ఇప్పుడే చెప్తూ ఉన్నారు అని అంటారు అన్న విమర్శలతో తెలుగుదేశం పార్టీ నేతలు సంయమనం పాటిస్తూ ఉండవచ్చు. కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఏబీ వెంకటేశ్వరరావుకు మళ్ళీ పరోక్ష పద్ధతిలోనే కెరీర్ కొనసాగే అవకాశం అయితే ఉంది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే మాత్రం ఇక కెరీర్ ముగిసినట్టే.